పెట్టిన ఆయన నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ప్రతి నిత్యము నిన్ను దర్శించాలని, నీతో ముచ్చటించాలని, నీతో దేవుని సహవాసం చేయాలని ఆయన ఆశపడుతున్నాడు. నీతో విజ్ఞాపన చేయాలని దేవుడు ఆశపడుతున్నాడు. ముసలమ్మ ముచ్చట్లు కాదు, ఆత్మ సంబంధమైన ముచ్చట. అది పరలోకపు ముచ్చట, అది పరలోకపు ముచ్చట, దేవుని వాక్కుని ముచ్చటది. విడిచిపెట్టని దేవుడు, విడిచిపెట్టని దేవుడు ఆయన. నువ్వు దుఃఖపడవద్దు, నిన్ను విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. చిన్నమందా భయపడుకుని, చిన్నమందా భయపడుకుని, నేను నీ దేవుడను, నీ ప్రియుడు బాణాహ్వానం ఎక్కి నీ కొరకు వేచేస్తున్నాడు. మేఘవాహనుడై మేఘాల మీద వస్తున్న నీ ప్రియుడు ఇదిగో, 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 బలాఢ్యము కలిగిన గిద్యోను, బలాఢ్యము కలిగిన గిద్యోను. దొర్ర కొట్టుకుంటున్న సమయంలో, ప్రార్థన చేయవలసిన సమయంలో, యుద్ధము చేయవలసిన సమయంలో నీ పని ఏమిటి? మహిమ కలిగిన దేవదూత తన ఎదుట ప్రత్యక్షమైనప్పుడు తన నేత్రాలు తెరవబడినట్లుగా లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ మధ్యాహ్నం నీ నేత్రాలు తెరవబడాలి. మూయబడిన చీకటి యేసు నామములో తెరవబడును గాక, తెరవబడును గాక, తెరవబడును గాక. ఇవాళ షందరల. Thank you, Jesus. Thank you, Master Jesus. Praise. ఆయన ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దేవుడు ఆయన. ప్రతి ఒక్కరికి న్యాయం తీర్చే దేవుడు ఆయన. ఏ ఒక్కరిని విడిచిపెట్టే దేవుడు కాదు ఆయన. మనుషులు నిన్ను విడిచిపెట్టారని, మనుషులు వ్యతిరేకంగా జీవిస్తున్నారని బాధపడుతున్నావా? ఇదిగో నా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా కుమారి, నా సఖి, నా పావురమా, నా సుందరి, నా ప్రియురాలా, బండ సందులలో పామునమా, నీ దేవుడు నీ పక్షమై యుద్ధమాడుతాడు, నీ పక్షమై వేద్యమాడుతాడు. నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇది దేవుని వాక్కు. ఇదిగో, నా దక్షిణ హస్తముతో వారిని ఆదుకుంటాను. నా దక్షిణ హస్తమును ఆదుకుంటున్నట్లుగా నా దక్షిణ హస్తముతో వారందరిని ఆదరిస్తాను. మహాపరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి, ఇంతవరకు ఆరాధన ఘనంగా జరిగించారయ్యా. నీ ఆత్మ సామర్థ్యములో ప్రతి ఒక్కరిని నడిపినందుకే స్తోత్రాలు. ప్రతి ఒక్కరి కన్నీరు తుడవబడాలి. ప్రతి ఒక్కరి యొక్క కన్నీటి బ్రతుకును నాట్యముగా మార్చండి ప్రభువా. మీరే మాట్లాడండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి ఆదరించే మాటలు ప్రతి ఒక్కరికి కలుగు చేసి వారిని ఆదరించి, ధైర్యపరిచి, నెమ్మదిపరిచి సహాయం చేయమని, నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకొనమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరం కూర్చుందాం. Praise the Lord, హల్లెలూయా. ప్రేమైన యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన దేవుని ప్రియులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. సేవకులకు, సేవకురాలు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు.
మీరు దిగాలి, దిగేసి.